దశాబ్దాలుగా ఉద్దాన ప్రాంతాన్ని పట్టిపీడిస్తున్న kidney వ్యాధులను నివారించేందుకు మరో కీలక అడుగుపడింది. గత ప్రభుత్వం kidney పరిశోధనా కేంద్రం నిర్మిస్తామని ప్రకటించి kidney డయాలసిస్ కేంద్రంగా నిర్వహించారే తప్ప పరిశోధనలు చేసేందుకు నిధులు విధులు కేటాయించలేదని స్థానిక mla gouthu sireesha ఆగ్రహం వ్యక్తం చేశారు. kidney వ్యాధుల మూలాలను కనుగొనేందుకు యుఎస్ఏకి చెందిన columbiauniversity బృందం బుధవారం palasa లోని kidney పరిశోధనా కేంద్రాన్ని సందర్శించింది. ఈ సందర్భంగా collector స్వప్నిల్ దినకర్, స్థానిక mla gouthu sireesha, R T O Bharat నాయక్లు వారితో భేటీ అయ్యారు. అనంతరం జిల్లా collector mla sireesha మీడియాతో మాట్లాడుతూ kidney మూలాలను తెలుసుకొని వ్యాధుల నివారణకు పరిశోధనను ముమ్మరం చేస్తున్నట్లు ప్రకటించారు. రేపటి తరం ఆరోగ్యంగా ఉండాలనే ఆకాంక్షతో ముందుకు వెళ్తున్నట్లు వెల్లడించారు. palasa, ఇచ్చాపురం నియోజకవర్గాల్లోని ఏడు మండలాల్లో kidney వ్యాధులు అధికంగా ఉన్నాయని పేర్కొన్నారు. ఈ పరిశోధన పూర్తయ్యేసరికి ఏడాది సమయం తీసుకుంటుందని వివరించారు. palasa నియోజకవర్గ సమస్యలపై జిల్లా collector కు mla వినతిపత్రం అందజేశారు. ఆయన సానుకూలంగా స్పందిస్తూ అధికారులతో సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు.
Palasa కి విజిట్ చేయడం జరిగింది. నాకు కూడా డిస్ట్రిక్ట్ collector గా జాయిన్ అయిన తర్వాత ఇది ఇది కొత్తగా ఇది చూడాలి, డీటెయిల్గా చూడాలి, రివ్యూ చేయాలి కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను. ఈరోజు రావడం ఇక్కడ ముఖ్య కారణం అంటే మనకి columbiauniversity యూఎస్ఏ నుంచి ఒక స్పెషలిస్ట్ టీమ్ ఈ kidney research ఇన్స్టిట్యూట్కి రావడం జరిగింది. అదే సికేడియు అంటే chronic kidney disease అన్నోన్.
అలాగే అలాగే
ఇది మనకి palasa palasa కాదు ఉద్దానం ఏరియాలో చాలా ప్రివలెంట్గా ఉంది. దీని వెనక ఏం కారణాలు ఉన్నాయి, ఏం ఇష్యూస్ ఉంటాయి, ఏ ఏజ్ గ్రూప్లో మ్యాక్సిమం ఎఫెక్ట్ అవుతాయి, ఇది కాకుండా మన ఎటువంటి చర్యలు తీసుకుంటే మనం ఈ అన్ని ఈ రోగాలు కానీ ఈ ఇష్యూస్ కానీ తగ్గించవచ్చు. దీంట్లో ఇది ఒక ఒక భాగం, ఈ స్టడీలో ఒక భాగం.
కొంచెం కిందకి దించు కొంచెం.
వాటర్ ప్రాబ్లం కూడా ఉంది, అదే మన దృష్టికి తీసుకురావడం జరిగింది. దీంట్లో ఒక సిక్స్ ఎంఎల్డి మినిమం వాటర్ మనకి ఈ palasa మున్సిపాలిటీకి, palasa కాశీబుగ్గ మున్సిపాలిటీకి కావాలి, అది ఒక రిక్వైర్మెంట్ పెట్టడం జరిగింది. అదే ఉద్దానం స్కీమ్ నుంచి మనం ఇవ్వచ్చా లేదా అది కూడా దీంట్లో ఒక మీటింగ్ పెట్టుకొని ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్, ఎంయూడి డిపార్ట్మెంట్ ఒక మీటింగ్ పెట్టుకొని ఒక డిసిజన్ తీసుకుంటాం.
ఎన్టీవీ కొంచెం కిందకు దించు.
ఆ డిసిజన్ బట్టి గవర్నమెంట్లో గవర్నమెంట్లో కూడా మాట్లాడదాం. ఇది కాకుండా ఇక్కడ పోలీస్ పికెటింగ్ కానీ, ఇది కాకుండా మనకి పబ్లిక్లో ఇంకా అవేర్నెస్ ఎలా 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 మనం మనం కల్పించాలి ఈ kidney disease గురించి, దీని గురించి ఈరోజు డిస్కషన్ చేయడం జరిగింది.
ఓకేనా?
మన యుఎస్ నుంచి వచ్చిన టీం వాళ్ళు ఇక్కడికి మన దగ్గర ఉన్న పర్సన్స్కి వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు.
గడ్డం కింద
వాళ్ళు మరీ ముఖ్యంగా ఎన్వైర్న్మెంట్ అంటే సాయిల్ ఎలా ఉంది, ఇది కాకుండా వాటర్ ఎలా ఉంది, ఏ వాటర్ తాగుతున్నారు, ఏ వాటర్ వాడుతున్నారు, దీని మీద వాళ్ళు research చేస్తారు.
ఓకేనా?
సో అదే అదే వాళ్ళు ఎలా చేస్తున్నారు అదే చూడడానికి ఇక్కడికి ఈరోజు రావడం జరిగింది.
నీ గడ్డం సార్ గడ్డం కింద.
వాళ్ళు ఈ research ప్రాసెస్లో కంప్లీట్ చేయడానికి ఇంకా ఒక వన్ ఇయర్ పడుతుంది. So one
But it's very great of him. ఆయన నేను అక్కడికే వచ్చి అక్కడ చూసి నేను అర్థం చేసుకోవడం నాకు బాగుంటుందని ఆయనే ఇక్కడ దాకా వచ్చారు. చాలా డీటెయిల్గా ఈ హ్యాడ్ ఆయన కావాల్సిన డౌట్లు కూడా క్లియర్ చేసుకున్నారు. అయితే వీటన్నిటికీ మెయిన్ ప్రాబ్లం ఏదైనా మనం ఒక ప్యూరిఫైడ్ వాటర్ ముందు జనాలకి ఇవ్వగలిగితే అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మనకి రిస్క్ తగ్గుతుంది అని ఒక ఐడియాతో అది సార్ ముందు చెప్పడం జరిగింది. అందులో భాగంగా మున్సిపాలిటీలో కూడా, ఎందుకంటే ఇప్పుడు జల్ జీవన్ మిషన్ ఇవన్నీ ఓన్లీ మండలాలకే కనెక్ట్ అయి ఉన్నాయి. మున్సిపాలిటీకి ఆఫ్ షోర్ అయినంత వరకు వాటర్ ప్రాబ్లం కంటిన్యూ అవడం అంటే అది సరికాదు. ఆఫ్ షోర్ అనేది ఒక టూ త్రీ ఇయర్స్ పడుతుంది అన్నప్పుడు సార్ దృష్టిలో పెట్టడం జరిగింది. మినిమం ఇప్పుడు టెన్ ఎంఎల్డి అయినా ఎయిట్ ఎంఎల్డి అయినా కనీసం సిక్స్ ఎంఎల్డి వాటర్ మున్సిపాలిటీకి ఇవ్వగలిగితే ప్రాబ్లం ఉండదని హీస్ టేకెన్ యాక్షన్. మిగతా ఆర్డబ్ల్యూఎస్ వర్క్ వాళ్ళందరితో ఆఫీసర్స్తో మాట్లాడారు. తొందరలో జిల్లా మంత్రి గారితో కలిసి collector గారు కూడా ఇది ప్రభుత్వం దృష్టిలో పెట్టి పంచాయతీ రాజ్ కింద వస్తుంది. గత అసెంబ్లీలోని ఇది పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే ఉద్దానం ఆయన ఉద్దానం మీద ఆయనకి చాలా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి.
హలో, కనిపించ.
సో త్వరలో ఇక్కడ collector గారు, జిల్లా మంత్రి గారు, అక్కడ పిఆర్ మినిస్టర్ గారి చొరవతో ముఖ్యంగా ఈ ఏడు మండలాలు, ఇటు palasa అటు ఇచ్చాపురంలోని ఏడు మండలాల్లోని డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ తొందరగా ఇవ్వగలిగితే ఈ kidney ప్రాబ్లమ్స్ అన్నది ముందు ఒక ఫస్ట్ స్టెప్ వేసినట్టు అవుతుందని వాళ్ళకి వివరించడం జరిగింది. ఆయన బాగా రెస్పాండ్ అయ్యారు. తొందరలో దీనికి మనకి వాటర్ ప్రాబ్లం వరకు ఒక సొల్యూషన్ చూపిస్తారని నమ్ముతున్నాను.